అందరికీ నమస్కారం. మనా న్యూస్కి స్వాగతం. ఏలూరు పట్టణంలో పడమర వీధిలో వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ, శ్రీ ఆది మహాలక్ష్మమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ అమ్మవార్లు మరియు పోతురాజు బాబుల జాతర మహోత్సవములు ఏడు సంవత్సరములకు ఒకసారి జరుగును. కావున ఈ మహాజాతరలో పాల్గొని అమ్మవార్ల ఆశీస్సులు పొంది సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మనా న్యూస్ కోరుకుంటుంది. ఈ జాతర ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు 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 వేల ఇరవై ఆరు వరకు జరుగును. కావున ఈ మహాజాతరలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
చోడే బాలసుబ్రహ్మణ్యం బాలు అండి. నేను ఈ జాతర పడమర వీధి జాతర కమిటీకి ప్రెసిడెంట్ని. నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏలూరు పడమర వీధి జ గంగానమ్మ జాతర మహోత్సవాల్లో భాగంగా మరి ఈరోజు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి మన అమ్మవార్లను మేడలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇక్కడి నుంచి కూడా ప్రతిరోజు అమ్మవారు నగర సంచారం చేస్తూ ఫిబ్రవరి రెండో తారీఖు వరకు ఏలూరు అంతా కూడా అమ్మవారు ప్రతి మూల మూలకి సందులకి వెళ్ళి అమ్మవారి ఊరేగింపుతో వెళ్ళి జనాలకి దర్శన భాగ్యం కల్పిస్తారు. ఈ జాతర అనేది పద్దెనిమిది వందల తొంభై ఒకటి నుంచి మా దగ్గర రికార్డు ఉందండి. అక్కడి నుంచి ఇప్పటికి దగ్గర దగ్గర నూట ముప్పై చిల్లర సంవత్సరాలు. దానికి ముందు మా పూర్వీకులు చేసినవి చాలా ఉన్నాయి. ఆ రికార్డు మాకు దొరకలేదు. పద్దెనిమిది వందల తొంభై ఒకటి నుంచే మా దగ్గర రికార్డు ఉంది.
సార్, ఇప్పుడు అమ్మవారి యొక్క పేరేంటి, ఎలా కొలుస్తున్నారు భక్తులు?
అమ్మవారిని పడమర వీధి గంగానమ్మ అంటారండి. గంగానమ్మ, ఆదిమహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబుల జాతర అండి ఇది.
అయితే ఇక్కడ అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి? ఏలూరు చుట్టుపక్కల ప్రాంత వాసులు ఎప్పటి నుంచి ఎలా కొలుస్తూ ఉంటారు?
అమ్మవార్లు ఈ గుళ్ళు గోపురాలు అన్ని చోట్ల ఉంటాయండి. ఈ మనం ఏలూరులో ఒక్కటే ఈ నడిబొడ్డు అనేది మనం ఇక్కడ ఈ ప్లేస్లో ప్రతిష్ఠ చేస్తామండి. ఇక్కడ తొంభై ఆరు రోజులు కూడా అమ్మవారిని ఇక్కడికి వచ్చి భక్తులందరూ కూడా విశిష్టంగా పూజలు చేసి వారి వారి మొక్కులు ఇవన్నీ తీర్చుకుని అమ్మవారిని ప్రార్థిస్తారండి.
సార్, అయితే ఇక్కడ ఈ ఏదైతే పూజా కార్యక్రమాలు ఉన్నాయో నిర్వహించే సమయంలో ఇక్కడ మిగతా పండగలు ఇవన్నీ కూడా జరపరు అనేది ఒకటి వినపడుతుంది. అది ఎంతవరకు కరెక్ట్, ఎలా జరుగుతూ ఉంటుంది ఇది?
ఇక్కడ మనం ఇక్కడ మనం మొదలెట్టిన ముడుపు కట్టిన కానించి ఫిబ్రవరి రెండు వరకు కూడా ఈ తొంభై ఆరు రోజులు కూడా ఏ పండుగ ఉండదండి. మధ్యలో సంక్రాంతి ఉంటుంది. సంక్రాంతి కూడా ఏలూరు ప్రజలు చేసుకోరండి. పొలిమేరల అవతల ఎవరన్నా ఉంటే చేసుకుంటారు తప్ప పొలిమేర అవతల ఏలూరులో మటుకి ఏ పండుగలో పబ్బాలు అనేవి జరగవు.
అంటే ఆ విశిష్టతకు సంబంధించి, అంటే దానికి పూర్వ చరిత్రకు సంబంధించి ఏదన్నా చెప్పగలుగుతారా?
పూర్వం ఏంటంటే ఈ గంగానమ్మ అమ్మవారిని తీసుకొస్తే ఒక్క ఈ అమ్మవారినే కొలిచేవాళ్ళు అండి. మిగతా దేవాలయాలకి వీటికి కూడా వెళ్ళేవాళ్ళు కదా అందరూ.
అది ఆనాటి నుంచి.
ఆనాటి నుంచి ఈ ఆచారం అలాగే సంప్రదాయ ఆ సంప్రదాయాల ఆచారాలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి.
Okay sir, thank you.
లోనకేమో లోనొద్దు, ఇట్లా బయట ఇటు నుంచుందామంటున్నా అందరం. అది ఇక్కడ నుంచి అమ్మా కూర్చోమ్మా. జై మహాలక్ష్మి తల్లి, జై గుంటమ్మ తల్లి, జై పోతురాజు బాబులు.
జై మహాలక్ష్మి తల్లి, జై పోతురాజులు.
ఓకే
నా పేరు వన్యంరెడ్డి మహేష్, పడమర వీధి జాతర కమిటీ కార్యవర్గ సభ్యుడిని నేను. ఇది మా జాతర, ఈ పడమర వీధి జాతర అనేది పద్దెనిమిది వందల తొంభై ఒక్క సంవత్సరం నుంచి జరుగుతున్నట్టుగా మా దగ్గర రికార్డులు ఉన్నాయి. అప్పుడు నుంచి కూడా శాస్త్రోక్తంగా మా పెద్దలు, మా తాతలు, మా ముత్తాతల కాడి నుంచి ఈ జాతర జరిపించుకుంటూ ఉన్నాము. మాకు తెలిసి మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా ఈ జాతర గురించి మాకు తెలుసు. మాకు తెలియకుండా మా తాతల వాళ్ళు కూడా చాలా బాగా జరిపించారు ఈ జాతరని.
సార్, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ప్రపంచంలో తెలుగు ప్రజలు ఎక్కడున్నా గంగానమ్మ యొక్క జాతర అనేది చేస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకించి ఇక్కడ ఏలూరు నగరంలో చేసే జాతర యొక్క విశిష్టత ఏంటంటారు
ఇది నాకు తెలిసే మాకు తెలిసైతే ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత పురాతనమైన జాతర అండి. ఇది చాలా చాలా ఘనంగా జరుపుకుంటాం మేము. ఇది ఈ మూడు నెలలు సుమారుగా తొంభై రోజులు మూడు నెలల పాటు మా ఏలూరు మొత్తం కూడా ఒక కట్టుబడిగా ఉండి ఏ శుభకార్యం కానీ ఎటువంటివి కూడా చేసుకోకుండా అమ్మవారినే నిత్యం కొలుచుకుంటూ అమ్మవారి సన్నిధిలోనే ధ్యానించుకుంటూ ఉంటారు. ఈ మూడు మూడు నెలలు కూడా ఫిబ్రవరి రెండో తారీఖున అమ్మవారిని సాగనంపేటప్పుడు ఆ రోజుతో మాకు ఈ జాతర ముగుస్తుంది. అప్పటి నుంచే ఏ శుభకార్యం చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా అప్పటి నుంచే చేసుకుంటాము.
సార్? ఎన్నాళ్ళకు ఒక్కసారి ఈ జాతర చేస్తూ ఉంటారు?
ఇది ఏడు సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నామండి. పూర్వంలో అయితే ఒక్కొక్క సంవత్సరంలో రెండు రెండు సార్లు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే అప్పుడు ప్లేగు అని మసూచికొని ఇటువంటి వ్యాధులు వచ్చినప్పుడు వెంటనే ఒక నాలుగు నెలల్లో మళ్ళా తీసుకొచ్చి మళ్ళా కొలిసి మళ్ళా పంపించేవాళ్ళు. ఇప్పుడు మట్టుకి మేము ప్రతి ఏడు సంవత్సరాలకి ఒకసారి ఈ జాతరను జరుపుకుంటున్నాం.
అంటే ఎంతమంది భక్తులు రావచ్చు అనేది అంచనా వేస్తున్నారు సార్?
అసలు లక్షల్లో ఉంటారండి ఏలూరులో. ప్రతి ఇంటికి కనీసం ఒక వంద మంది వస్తారు. ప్రతి ఇంటికి వాళ్ళ బంధువులు కానీ ఎవరైనా సరే మినిమం వంద మంది ఉంటారండి.
సార్ ఇప్పుడు లక్షల్లో భక్తులు వస్తారంటున్నారు, మరి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు అయ్యి ఎట్లా చేస్తున్నారు?
అలా ఇక్కడ మాకు ఈ జాతర దగ్గర మా కమిటీ వారు ఎంత ఎంతమంది లక్షలు వచ్చినా సరే అందరికీ దర్శన భాగ్యం కలిపి కల్పించి అందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా, అలానే మా ఏలూరు కార్పొరేషన్ వారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా సరే ఆ ఆ పది రోజులు కూడా నీటి ఎద్దడి లేకుండా ఎప్పటికప్పుడు వాటర్ సప్లై చేయటం కానీ ఎలక్ట్రికల్ సప్లై కానీ ఏదైనా సరే నిరాటంకంగా జరిపిస్తారు. అలాగే వచ్చిన వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా ఈ జాతరను వచ్చి ఆనందంగా అమ్మవారిని దర్శించుకుని ఆనందంగా మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వెళ్తారండి.
Okay okay sir.
జై మహాలక్ష్మి తల్లి, జై నూకమ్మ తల్లి, జై పోతురాజు బాబులు.
జై మహాలక్ష్మి తల్లి, జై పోతురాజు.
ఓకే
నా పేరు వన్నెవరెడ్డి మహేష్, పడమర వీధి జాతర కమిటీ కార్యవర్గ సభ్యుడిని నేను. ఇది మా జాతర, ఈ పడమర వీధి జాతర అనేది పద్దెనిమిది వందల తొంభై ఒక్క సంవత్సరం నుంచి జరుగుతున్నట్టుగా మా దగ్గర రికార్డులు ఉన్నాయి. అప్పుడు నుంచి కూడా శాస్త్రోక్తంగా మా పెద్దలు, మా తాతలు, మా ముత్తాతల కాడి నుంచి ఈ జాతర జరిపించుకుంటూ ఉన్నాము. మాకు తెలిసి మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా ఈ జాతర గురించి మాకు తెలుసు. మాకు తెలియకుండా మా తాతల వాళ్ళు కూడా చాలా బాగా జరిపించారు ఈ జాతరని.
సార్ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ప్రపంచంలో తెలుగు ప్రజలు ఎక్కడున్నా గంగానమ్మ యొక్క జాతర అనేది చేస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకించి ఇక్కడ ఏలూరు నగరంలో చేసే జాతర యొక్క విశిష్టత ఏంటంటారు?
ఇది నాకు తెలిసే మాకు తెలిసైతే ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత పురాతనమైన జాతర అండి ఇది.